శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో సాధన చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలుసుకున్నవి తగినట్టుగా ఆచరించే ప్రయత్నము చేస్తూ ఉన్నాం. ఈ అక్షర పరబ్రహ్మ యోగంలో పరమాత్ముడు ఏం చెప్తున్నారు? తన్ని సగుణ నిర్గుణ రూపంలో ఎలా చూడాలి అని, జనన మరణాలు అనేవి ఎలా వస్తాయని, కాల వ్యత్యాసాలు ఎలా ఉంటాయని, అలాగే ఎవరు కాలాంతర లోకాలకు చేరుకుంటారని, అలాగే ఎవరు మళ్ళీ తిరిగి భూమి మీదకి వస్తారని అనేక విషయాలను మనకి చెప్తూ ఉన్నారు. నిన్నటి శ్లోకంలో ఏ యోగి అయితే సాధన చేస్తారో వారు ఎలాగా కాంతి స్వరూపంగా సూర్యమండలానికి చేరి అక్కడి నుండి బ్రహ్మతత్వానికి చేరుకొని సగుణ నిర్గుణ రూపస్వరూపమైన ఆ లోకాలకు చేరుకుని తిరిగి రారు అని చెప్పారు. అలాగే మరి భూమి మీద మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎటువంటి మార్గంలో వెళ్తారు, ఎలా వెళ్తారు, ఎందుకు మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటారనే విషయాన్ని మనం ఈ శ్లోకంలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. 8వ అధ్యాయం 25వ శ్లోకాన్ని ఒకసారి చదువుకుని పఠించే ప్రయత్నం చేద్దాం. ముందుగా పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? అట్లే సకామ కర్మలు అంటే పాపము పుణ్యము ఇలా ఉత్తమమైన కర్మలు చేసుకున్న ద్వారా వాళ్ళు ఎలా మార్గాన్ని పోతారు అంటే ధూమ్ర అంటే ఒక రకంగా పొగ మంచు రూపంలో, అంటే ఏమంటాము మనం చెప్పాలి అంటే ఒక పొగలాగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. సో అటువంటి పదంలో అలాగా వెళ్తారట. ఆ మార్గంలో వెళ్తూ దేహత్యాగం చేసిన వారు సకామ కర్మ రాత్రి కృష్ణపక్షం దక్షిణాయనం అభిమాన దేవతలను కొనసాగి స్వర్గాది లోకంలో చేరుకుని వారు అచట చంద్రమానస జ్యోతిని పొంది అనగా తమ శుభకర్మ ఫలములను అనుభవించి తిరిగి భూలోకము చేరుదురు అని చెప్పారు. అంటే ఇక్కడ మనం నిన్న శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాం? అగ్ని, కాంతి, పగలు, శుక్లపక్షం, సూర్యలోకం, అవునా? ఆ తర్వాత బ్రహ్మతత్వం ఇలాగ చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు? ధూమ్ర అంటే మీకు ఒక్కసారి మళ్ళీ గుర్తు రావాలి. ధూమ్రలోచనుడు, ధూమావతి, అమ్మవారు పొగా స్వరూపం ఎవరైతే అమ్మవారు అంటే నీలో ఉన్న అంధకారం. యాక్చువల్లీ వీళ్ళు వెళ్ళేది ఏంటి? కాంతికి వ్యతిరేకమైన మార్గం ఏంటి? అంధకార మార్గంలో వెళ్తారు అని అర్థం. సో ఈ అంధకార మార్గంలో వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా ఈ భూమండలాన్ని, నిన్న చెప్పుకున్నట్టు వాయుమండలాన్ని, అక్కడి నుండి అంతరిక్ష మండలాన్ని, ఆ తర్వాత సూర్యలోకాన్ని ఇలాగ చేరుకుని వెళ్ళాల్సిందే. అయితే వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఇక్కడ ఒక మాట చెప్పాలి. నిన్న మీ అందరికీ ఒక అనుమానం కూడా వచ్చుండొచ్చు. ఓకే, పగలు చనిపోయిన వాళ్ళు అలా వెళ్తూ ఉన్నారు అని అన్నారు కదా, సామాన్యులు కూడా చాలా మంది పగలు చనిపోతారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా అలా సూర్యలోకానికి వెళ్ళిపోతారా అనే అనుమానం మీకు వచ్చి ఉండాలి. యాక్చువల్లీ ఏంటి అంటే వాళ్ళు ఎలా వెళ్తారు, వాళ్ళందరూ ఏ అధిదేవత దగ్గరికి వెళ్ళిపోతారు? ఈ మరణించిన తర్వాత ఆ సోల్, ఆత్మ ఎవరి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది? ధూమ అభిమాన దేవత, అంటే అంధకార అభిమాన దేవత దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎవరు ఏ అర్హత ఉంటే ఆ అభిమాన దేవత దగ్గరికి వెళ్ళిపోతుంది. అది యోగి సంపన్నంగా తను అంటే పరిపూర్ణంగా తను ఆ ఆత్మస్థితిని పొందిన యోగి ఏం చేస్తారు? అగ్ని దేవత దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు సామాన్యంగా పాపము పుణ్యము అంటూ సహజమైన జీవితంలో తన ప్రయాణం తాను చేసుకుంటూ వెళ్ళారు. పాపం చేస్తూ ఉన్నారు, పుణ్యం చేస్తూ ఉన్నారు, ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి, ఇంకా ఆత్మస్థితిని పూర్తిగా పొందలేదు. కాబట్టి వీళ్ళు పగలు చనిపోయినప్పటికీ కూడా ఆ పగలు గడిచిన సమయం గడిచే వరకు అగ్నిదేవత దగ్గర ఉండి అక్కడి నుండి ఇతనికి ఎవరు ఏ అధిదేవతకి అప్పచెప్తారమ్మా? అంధకార అభిమాన దేవతకు అప్పచెప్పడం జరుగుతుంది. అక్కడ నుండి ప్రయాణం సేమ్ ఇలాగే వీళ్ళకు కూడా ఎలా ఉంటాయి? భూమండలం మీద అధికారం ఉంటుంది, వాయుమండలం మీద అధికారం ఉంటుంది, అంతరిక్షం మీద అధికారం ఉంటుంది, సూర్యమండలంలో అధికారం ఉంటుంది. ఆ సూర్యమండలంలో నిన్న మనం గమనిస్తే, నిన్న మనం ఏం చెప్పుకున్నాం? సూర్యమండలం దగ్గరికి వెళ్ళి ఆదిత్య లోకానికి వెళ్ళి అలా వెళ్తారు. కానీ ఇక్కడికి ఎలా వెళ్తారు? సూర్యమండలం అంటే చంద్రుడు అంటే మీరు గమనించాల్సింది అందులో సూర్యుని తత్వం ఉందనే, అవునా? సో అక్కడి వరకు వెళ్తారనమాట వీళ్ళు కూడా. సో రాత్రి దేవత దగ్గరికి వెళ్తారు. అంటే వీళ్ళకి ఇంకా చీకటి ఉంది మనస్సులో. అంటే చీకటి అంటే ఇక్కడ అర్థం ఏంటంటే వీళ్ళల్లో ఇంకా అంధత్వం ఉంది, ఇంకా భ్రమలు ఉన్నాయి, ఇంకా కోరికలు ఉన్నాయి, ఇంకా అహంకారం ఉంది అని అర్థం. ఇంకా చెప్పాలంటే నేను అనే అహంకారం ఇంకా ఉంది వీళ్ళల్లో అని అర్థం. సో వీళ్ళందరూ ఏం చేస్తారు? కృష్ణపక్షానికి వెళ్తారు. అంటే అక్కడి నుండి సూర్యమండలానికి వెళ్తారు. అక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ ప్రయాణంలో మనం గమనించుకోవాల్సింది ఏంటి? ఎవరు ఇట్లా వెళ్తారు అంటే రాత్రి ఆది దేవతకి ఫస్ట్ అంధకారాది దేవత దగ్గరికి వెళ్ళిపోతారు. రాత్రిపూట చనిపోయిన వాళ్ళు డైరెక్ట్గా ఆవిడ దగ్గరికి వెళ్ళి, పగలు చనిపోయారు కానీ వీళ్ళకి అర్హత లేదు సూర్యలోకంలో డైరెక్ట్గా వెళ్ళడానికి. అప్పుడు ఏం చేస్తుంది అగ్నిదేవత? తన ఆధీనంలో ఉంచుకునే సోల్ని నైట్ అయిన తర్వాత అంధకార దేవతకు అప్పచెప్పేస్తుంది. ఆ అంధకార దేవత ఏం చేస్తుంది? రాత్రి దేవతకు అప్పచెప్పేస్తుంది.
ఈ రాత్రి దేవత ఏం చేస్తుంది? శుక్లపక్ష వర్ణంలో ఆ దేవతకి అప్పు చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? కృష్ణపక్షం, సారీ, నిన్న శుక్లపక్షం, ఈరోజు కృష్ణపక్షం. అంటే ఈ దక్షిణాయన ప్రయాణం, వీళ్ళు సౌత్ సైడ్న ప్రయాణం చేస్తున్నారు. నిన్న వాళ్ళు చేసేది నార్త్ సైడ్ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వీళ్ళు ఆ మండలానికి చేరిన తర్వాత పితృ అభిమాన దేవతల దగ్గరకు వస్తారు. అంటే పితృ అభిమాన దేవతలు అంటే మళ్ళీ పితృమండలం వేదంలో చెప్పిన పితృలోకాలు కాదు, ఇక్కడ వేరు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకాశ దేవత దగ్గరకు వస్తారు. మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఆకాశం, శబ్దం అంటే వీళ్ళ జీవితంలో వీళ్ళు మాట్లాడి వీళ్ళు క్రియేట్ చేసిన వైబ్రేషన్స్. సో ఆకాశతత్వం ఆ దేవత దగ్గరకు వస్తారనమాట. ఆ దేవత దగ్గరకు వచ్చిన తర్వాత ఆ దేవత ఏం చేస్తుంది? ఇక్కడ ఆకాశం తర్వాత వీళ్ళు ఇక్కడ ఎలాంటి వాళ్ళు వస్తారు అంటే చూడండి, ఇప్పుడు మనం మంచి చేయాలి, ధర్మ మార్గంలో వెళ్ళాలి. సో ఒక నియమాలు పెట్టుకుని తన కోరికలని, తన ఆశలని అన్నిటిని త్యాగం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఒక రకంగా యోగియే అనొచ్చు. కానీ వాళ్ళు త్యాగం చేశారు కానీ వాటి మీద మోహాన్ని వదల్లా. రెండింటికి తేడా ఉంది. వాళ్ళు త్యాగం చేశారు, వాళ్ళు అధర్మ మార్గంలో పోలేదు, కానీ వాటి మీద మోహం పోలా. రైట్? మోహం ఉంది వాళ్ళకి, ఇంకా అనుభవించాలని ఉంది. కానీ మనం నిన్న చెప్పుకున్న వారి విషయం గమనిస్తే వాళ్ళకి మోహం లేదు, వాళ్ళు త్యాగం చేయట్లేదు, వాళ్ళు పూర్తిగా ఎటు వైరాగ్య స్థితిని పొందారు. కానీ వీళ్ళకేంటి, త్యాగం చేశారు. ఇప్పుడు ధర్మం కాదు, అధర్మ మార్గంలో ధనాన్ని సంపాదించకూడదు, రైట్? సో అధర్మ మార్గంలో ఎలాగోలా కష్టపడి ఎంత వస్తే అంతే సంపాదిస్తున్నారు. కానీ వీళ్ళ లోపల మనసులో బాగా ధనవంతులుగా ధనాన్ని అనుభవించాలనే కోరిక ఉంది. సో వీడు అధర్మంలో పనిచేయలే, కాబట్టి ఒక రకంగా యోగి అని చెప్పుకోవచ్చు, కర్మ యోగి కింద రావచ్చు. అర్థమైందా? వాళ్ళు వస్తారు. అలాగే యోగ భ్రష్టులు అంటే వీళ్ళిద్దరూ ఈ మార్గంలో ప్రయాణం చేస్తారు. ఈ అంధకారం అనేది ఎందుకు ఇక్కడ అంధకారం అనేది చెప్పుకుంటున్నాము, బాగా అర్థం చేసుకోవాల్సింది. అంధకారం అంటే ఫస్ట్ లెవెల్లో ఎవరైతే భోగప్రాప్తి కోసం యోగిగా అన్ని త్యాగం చేసి ఉన్నా సరే ఈ మార్గంలో వచ్చే వాళ్ళలో అంధకారం ఏముంటుంది అంటే, ఈ శరీరం శాశ్వతం, ఈ శరీరంతో ధనాన్ని, అధికారాన్ని, తర్వాత భోగాన్ని, వీటన్నిటిని ఇప్పుడు అదేంటి మనం ముఖేష్ అంబానీ గారి ఇంట్లో పెళ్ళిళ్ళు చూసారనుకోండి, ఎంతమంది అరే ఎంత డబ్బు, ఎంత ఇది, ఆ కోరికలు ఉన్నాయా లేదా? అంత డబ్బు సంపాదించలేకపోతున్నాం, మనం అధర్మంగా వెళ్ళకూడదు, కానీ ధర్మంగా అంత డబ్బు ఇప్పుడు సంపాదించట్లా, లోపల కోరిక ఉంటున్నాయా లేదా? సో లోపల కానీ జన్మ ఎత్తని వారు యోగులకి ఎలా ఉంటుంది నిజంగా అంటే, వాళ్ళు ఇవి నేర్చుకోవడానికి వచ్చాం, ఇవి నేను ఆత్మస్థితిలో ఉన్నాను, సో ఈ దేహానికి సంబంధించినవన్నిటినీ కూడా వాళ్ళు వైరాగ్య స్థితికి చేరుకుంటారు. సో వైరాగ్యం అంటే ఏంటి, అవి ఉంటాయి కానీ వాళ్ళకి వాటి మీద మోహం ఉండదు. వీళ్ళకి మోహం ఉంది. సో వీళ్ళు అలాగే యోగ భ్రష్టులు అంటే ఏంటి, వీళ్ళు ఆచరించవలసిన ధర్మం. భూమి మీద కొన్ని నియమాలు ఇచ్చారు పరమాత్ముడు. భూమి ఓర్చుకోవాలి, భూమి యొక్క గుణమే అది. అందుకని మీరు ఏమి వేసినా భూదేవి మిమ్మల్ని శపించదు. చాలా అరుదుగా భూశాపం దక్కుతుంది మనకి. అంటే తల్లి చాలా అరుదుగానే కదండి. అందుకనే శంకరాచార్యుల వారు ఏం చెప్తూ ఉంటారు, కుపుత్రుడు ఉండొచ్చేమో కానీ కుమాత భూమి మీద ఉండదు కదమ్మా. అంటే చెడు పుత్రుడు ఉండొచ్చు కానీ చెడు తల్లి ఉండదు కదా అంటారు. మనకి భూమి తల్లి లాంటిది, మనందరినీ మోస్తుంది. కాబట్టి భూదేవి మన ఎవరిని ఎక్కువగా శపించదు. కానీ భూమి మీద కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను పాటించుకున్న ఉన్న జీవులందరూ యోగ భ్రష్టులై, అంటే కొన్ని రోజులు తపస్సు చేసి ఏమీ లేదని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు. అవునా? కొన్ని రోజులు ధర్మాన్ని పాటిస్తూ అధర్మంలో ఏదన్నా దొక్కుతుంది అంటే పరిగెట్టేస్తూ ఉంటారు. ఏదో రకంగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళు దక్కించుకోవడానికి ఎంత దిగజారినా దిగజారుతారు, ఎంత అక్రమాన్నైనా చేస్తారు, ఎంత దారుణమైనా చేస్తూ ఉంటారు. ఇట్లాగా అనేక స్థితుల్లో భ్రష్టత్వాన్ని పొందుతారు. కొంతమంది అన్నీ చేయొచ్చు, ఒక విషయంలో అలా భ్రష్టత్వం పొందొచ్చు, కొంతమంది 10 విషయాల్లో, అన్ని విషయాల్లోనూ భ్రష్టత్వం పొందొచ్చు. అర్థమైందా? శరీరాన్ని గురించి, మనసును గురించి, స్త్రీని గురించి, పురుషుని గురించి, ధనము గురించి, తర్వాత భోగం గురించి, తర్వాత అధికారం గురించి, ఇంకా చెప్పాలి అంటే పిల్లల గురించి, సమాజం అని, భూమి మీద. ఇప్పుడు కొంతమందికి భూమి చెట్లు అక్రమంగా నరికేస్తూ ఏదో సంపాదించాలని ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇలా చాలా రకాలు ఉన్నాయి. సో వీళ్ళందరూ యోగ భ్రష్టులు. అంటే ఏంటి, వీళ్ళు భూమి మీదకి ఎందుకు వచ్చారు? ఆత్మ ప్రయాణం చేయడానికి వచ్చారు. తన అనుభవాన్ని పొంది, జ్ఞానాన్ని పొంది ఇంకా కొంచెం, ఎందుకని జన్మ జన్మలుగా వాడు పుడుతూనే ఉన్నాడు కదా, ఇంకా ఇప్పుడు తెలుసుకోకుండా ఎలాగా జ్ఞానం పొందకుండా వీళ్ళు భ్రష్టులయ్యారు. సో వీళ్ళందరూ ఈ మార్గంలోకి వచ్చేస్తారనమాట. రాత్రాది దేవత దగ్గర నుండి పితృఆది దేవతల దగ్గరికి వచ్చి, ఆ తర్వాత ఆకాశ దేవత దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, అప్పుడు వీళ్ళు ఎంత పాపం చేశారు, ఎంత పుణ్యం చేశారు అని క్యాలిక్యులేట్. సో వీళ్ళు పుణ్యం చేసుకున్నారు బాగానే. సో పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఏంటి, కొంతకాలం వీళ్ళు రిలాక్స్డ్గా స్వర్గము అంటాం చూడండి. అందుకనే స్వర్గం శాశ్వతం కాదు, నరకం శాశ్వతం కాదు అంటారు. సో వీళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారనమాట పై లోకాల్లో. గంధర్వలోకమనో, లేకపోతే తపోలోకమనో, లేకపోతే జనోలోకమనో, లేకపోతే గంధర్వలోకం అంటే మీకు ఆత్మాయణంలో 4th level చెప్తారు. అక్కడ పాటలు, సంగీతము, నృత్యము, మధువు ఇవన్నీ ఎలా ఉంటాయి చూడు, అలా 4th level. ఇప్పుడు మీరు అందరూ ఆత్మాయణం చదివితే సరిపోతుంది దీనికి.
సో, అట్లాగా ఒక్కొక్క దగ్గర కొంతమంది జస్ట్ పార్లల్ పైన వాళ్ళు ఏది కోరుకుంటే అది తినొచ్చు, ఏది కోరుకుంటే అది ఉండొచ్చు. అలాగా ఏ లోకాల్లో వాళ్ళు అనుభవించగలరో అనుభవించగలుగుతారు. స్వర్గానికి వెళ్ళొచ్చు. సో, లేకపోతే ఏ లోకానికైనా వెళ్ళొచ్చు. వెళ్తారు. ఆ పుణ్యకాలం అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? అందరూ మృత్యులోకానికి వచ్చేస్తారు. సో, పుణ్యకాలం అయిపోయింది కదా! మృత్యులోకానికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఇక్కడ మీరు అప్పుడు చంద్రలోకము నుండి ఆకాశమునకు చేరి వీళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఇక్కడ చంద్ర జ్యోతి ద్వారా చంద్రలోకం నుండి, అంటే చంద్రజ్యోతి, చంద్రుడు మనస్సుకు ప్రతీక. అంటే ఇప్పుడు వీళ్ళు పాపం చేశారు, మళ్ళీ భూమి మీద వీళ్ళు క్యాలిక్యులేట్ ఏమేమి నేర్చుకోవాలి, ఏమేమి అనుభవాలు కావాలి, ఏమేమి తప్పులు సరిచేసుకోవాలి. సో వీళ్ళు చేసిన పాపానికి కష్టం ఎక్కడ అనుభవించాలి? భూమి మీదే కదా. అప్పుడే కదా వీడికి అనుభవం, అంటే అనుభవం వస్తుంది, తర్వాత జ్ఞానం వస్తుంది. సో వీటన్నిటిని లెక్కలు వేసి మళ్ళీ ఆకాశ దేవత దగ్గరకు పంపిస్తారు. అర్థమైందా? ఆకాశ దేవత అంటే ఇప్పుడు మనస్సు ఏర్పడిపోయింది. ఇప్పుడు దాకా మృత్యులోకానికి వెళ్ళి ఆ పుణ్యం అంతా. సో మనసు ఏర్పడిన తర్వాత మనస్సు నుండి శబ్దం, శబ్దం అంటే ఆకాశం. ఇక్కడే మనకి 5 ఉంటాయి. ఆకాశంలోనే వాయువు, అగ్ని, జలము, భూమి ఉంటుంది. సో అలాగా ఈ ఆకాశతత్వానికి చేరుకొని అప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు? ఎలా వస్తారు? ఒక రూపాన్ని తీసుకుంటారు. ఒక ధూమ్ అంటే వీళ్ళు ఒక శబ్దం ఏర్పడుతుంది, ఒక రూపం. ఒక్కొక్క బీజాక్షరం కూడా ఇలాగే ఏర్పడుతూ ఉంటుంది. సో ఈ జీవుడి యొక్క జీవితాన్ని ఎటువంటి శబ్దం అంటే ఎటువంటి స్థితుల్లో వీడు గడుపుతాడు వాళ్ళు అక్కడ డిజైన్ చేసుకుంటారు. అక్కడ నుండి ఎలా వస్తారు? తరువాత ఒక రకంగా వాయువు దగ్గరకు వచ్చి అక్కడ నుండి మేఘములు అగ్నిని తీసుకుని ఒక రూపాన్ని తీసుకొని అక్కడ నుండి మేఘములు జలము భూమి అంటూ ఇలాగా భూమి మీద కిందకు వస్తారు. ఈ 5 తత్వాల్లో ఏర్పడి భూమి మీదకి వస్తారనమాట. ఈ 5 తత్వాల్లో ఏర్పడి భూమి మీదకి ఎట్లా వస్తారో తెలిసిన ఆహార పదార్థాల్లో చేరుకుంటారు. ఓకే, అంటే బియ్యము లేకపోతే మనకి అన్ని ధాన్యాలు ఉంటాయి కదా తినేవి, వాటన్నిటిలోకి ఈ రూపం. ఆ ఆహారం ఒక పురుషుడు తిన్నప్పుడు ఆ పురుషుని బీజంలోకి ఈ రూపం వెళ్తుంది. అలాగా అప్పుడు ఈ పురుష స్త్రీ సంయోగం వల్ల మళ్ళీ జన్మ అనేది పుడుతుంది. సో వీళ్ళ యొక్క ప్రయాణం చూసారు కదా, వాళ్ళు ఏదైతే చేశారో దానికి తగినట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకుని భూమి మీదకి వస్తారు. ఇది అంధకార ప్రయాణం. అందుకని ఏంటి ఈ ప్రయాణం ఎలా ఆగి ఆగి వెళ్తారు అని చెప్తారు. ఇప్పుడు మనం నిన్న చెప్పుకున్నట్టు రమణులు వారు కనుక ప్రయాణం చేస్తే రమణుల వారి ప్రయాణం డైరెక్ట్గా సూర్యలోకానికి వెళ్ళిపోయింది, ఇంకెక్కడ ఆగల. కానీ మళ్ళీ మళ్ళీ తిరిగి పుట్టే వాళ్ళు ఎలాగొచ్చారు అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? మధ్యలో వెళ్ళి అక్కడ సుఖాన్ని అనుభవించి స్వర్గలోకాలని అనుభవించి మళ్ళీ మృత్యులోకానికి వచ్చి మళ్ళీ శరీరాలు తీసుకొని మళ్ళీ డిజైన్ చేసుకొని మళ్ళీ వీళ్ళు అక్కడ కన్ఫ్యూజ్, అయ్యో మేము ఈ తప్పులు చేసాం, ఈ తప్పులు చేసాం, ఈసారి ఇది చేయకూడదు, ఈసారి ఇది చేయకూడదు, ఈసారి ఇది చేయకూడదు, ఈ కష్టం ద్వారా ఈ కర్మను తీర్చుకుందాం, ఇవన్నీ డిజైన్ చేసుకొని మళ్ళీ పంచభూతాలలో ఏకమయ్యి ఆ పంచభూతాలతో ఏర్పడిన ఆహార రూపంలోకి చేరి ఆ ఆహారం నుండి ఆ ఒక ఎంచుకున్న పురుషుడు తల్లి తండ్రి ఆ పురుషుల్లోకి వెళ్ళి అక్కడి నుండి బీజంగా మారి అక్కడి నుండి తల్లి ఆ గర్భంలోకి చేరి అక్కడి నుండి మళ్ళీ జన్మ తీసుకొని బయటికి వస్తారు. సో ఇది ఈ అంధకారం అనే మాటకి ఇప్పుడు మన విశ్లేషణ. అంధకారం అంటే ఏంటి? మనము ఆత్మస్వరూపులం మర్చిపోతాం. దేహము, కోరిక సేమ్ ఇక్కడ రాజు అవ్వాలనుకుంటారు. ఇప్పుడు ఈ మీరు చూడండి, రీసెంట్గా జరిగిన ఆ అంబానీ గారి ఇంట్లో వివాహాన్ని చూసి ఎంతమంది కలలు కని ఉంటారు? కొన్ని కోట్ల మంది చూసారా? అలాంటి ఒక జీవితం కావాలని కోరుకుని ఉండి ఉంటారా? అలాంటి రిప్లికాస్ అంటే అలాంటి డ్రెస్సింగ్ స్టైల్స్, అలాంటి వెడ్డింగ్ స్టైల్ అవన్నీ రిప్లికేట్ ఎంతో కొంత ఇప్పుడు మనకు డూప్లికేట్ శారీస్ ఎలా అయితే డిజైన్లు అలా వస్తున్నాయో అలాంటి చేస్తూ ఉంటారా? సో ఇవన్నీ వాళ్ళలో ఎక్కడ ఏర్పడింది? అంధకారం. ఇప్పుడు అంత ధనవంతుడిగా పుట్టినా నువ్వు మళ్ళీ మరణించాల్సిందే. నువ్వు ఇక్కడే శాశ్వతంగా ధనవంతుడిగా నువ్వు ఉండవు, రైట్? అలా అని ఈ శాశ్వతమైన పేరు ఉంటుందా అంటే ఈ తరం వరకు ఉంటుంది. తర్వాత తరం అంతకుముందు ఎవరున్నారండి? ఎంతమందికి తెలుసు టాటా పరంపరలో అసలు ఎంతమందికి రాజులు రాణులు తెలుసు? వాళ్ళందరూ మంచిగా అనుభవించలా? ఎవరికన్నా మీకు గుర్తున్నారా? ఏదో కొంచెం చదువుకుంటే ఎప్పుడో సోషల్లో ఒకటి అర్ర పేర్లు తెలుస్తాయి. మిగతా వాళ్ళందరూ అంతకన్నా అంతే పొంది ఉంటారు కదా. వీళ్ళు ఇలా ప్రత్యేకంగా ఉన్నారు. కొంతమంది ఇంతకన్నా ధనవంతులు ఉండి ఉండొచ్చు ఎక్కడో, అవునా? వాళ్ళందరూ కనిపించరు కదా. సో ఎంత చేసినా మళ్ళీ పుట్టవలసిందే, మళ్ళీ ఆత్మజ్ఞానం పొందవలసిందే, మళ్ళీ నువ్వు నీ యొక్క నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవాల్సిందే. ఏమా నిజమైన స్వరూపం? నువ్వు జ్యోతి స్వరూపం. You are not this physical body. నువ్వు ఒక శక్తి.
కాంతి స్వరూపం అని నువ్వు తెలుసుకోవాల్సింది. ఆ తెలుసుకునే అంత వరకు కూడా ఈ శక్తి ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి కదా దాన్ని, అవునా? ఇప్పుడు మీరు బంగారం చేసి నగ చేయాలి అంటే దాన్ని కాల్చాలి, దాన్ని కరగబెట్టాలి, దాన్ని మౌల్స్లో పోయాలి, దానికి అన్నీ చేయాలి కదా. సో ఇంత చేస్తే కానీ ఒక నగ ఏర్పడదు. అలానే ఇన్ని కష్టాలు, ఇన్ని జన్మలో, ఇన్ని అనుభవాల్లో, ఇన్ని మాటల్లో, ఇవన్నీ నేర్చుకోగా నేర్చుకోగా మీరు తిరిగి ఆత్మగా పుట్టారు. అంటే ఇప్పుడు ఇలాంటివన్నీ చూసి మీరు కోరుకుంటున్నారనుకోండి, ఆ కోరిక అంతా అంధకారమే. ఇలా ఉండాలి అని ఎవరినన్నా చూసి మీరు కోరుకుంటే అది అంధకారం. అర్థమైందా? ఇలా ఎవరికి ఉండకండి. ఎలా ఉండాలి మరి? ఆత్మస్థితిలో ఉండాలి. అంటే దివ్య జ్ఞానాన్ని పొంది ఉండాలి. పరిపూర్ణమైన ప్రేమతత్వ రూపాన్ని మనం సంతరించుకోవాలి. ఏ శక్తి అయితే మన లోపల అలజడి క్రియేట్ చేస్తుందో, ఏ శక్తి అయితే మన లోపల ఈ తమో రజో సత్వగుణాల కాంబినేషన్ ఉందో, ఈ గుణాతీతమైన శక్తిగా మనం ఉద్భవించాలి. అంటే ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ఈ జన్మ దానికోసం ఉపయోగించామనుకోండి, చాలా తక్కువ జన్మల్లో మనము నిజమైన మీ స్వరూపాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. తెలుసుకున్నప్పుడు ఈ శాశ్వతమైన సుఖం, శాశ్వతమైన ఆనందం, ఇంకా చెప్పాలి అంటే సచ్చిత్ ఆనందం. ఇది అల్పము అని తెలుసుకోవాలి. ఆ తెలుసుకోనంత కాలం అంధకార మార్గంలోనే ప్రయాణం చేస్తాం. ఈ చంద్రయాన ప్రయాణమే చేస్తూ ఉంటాం, ఈ లోకాలకు వెళ్తూ ఉంటాం, మళ్ళీ మనంలో కర్మలు మళ్ళీ కిందకి రావడాలు ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. సో రహస్యం చెప్పేశారు. ఏమి ఆ అంధకారం అంటే కోరిక. కాబట్టి బాగా జ్ఞాని ఉన్నారనుకోండి, ఈ జ్ఞానిలా నేను ఉండాలనుకోకండి. ఆ జ్ఞానము నువ్వు జీవించగలిగి ఉండాలి. నీకు వివేకం కావాలి. జ్ఞానం ఉన్నంత మాత్రాన నువ్వు పెద్ద గొప్పవాడివి అవ్వవు, నువ్వు వివేకి అవ్వాలి. వివేకి అయినప్పుడు సహజంగానే ఆటోమేటిక్గా మౌనం ఏర్పడిపోతుంది చాలా విషయాల్లో. అలాగా వివేకం వైపుకి ప్రయాణం చేయాలి. చేస్తే అప్పుడు నీకు సంపూర్ణమైన సమృద్ధికర జీవితం స్థితి నువ్వు అనుభవించగలుగుతావు. ఇది ఈరోజు చెప్పిన శ్లోకం. బాగుంది కాబట్టి మనలో ఎన్ని అంధకారాలు ఉన్నాయి చెప్పండి. ఎన్ని అంధకారాలు అంటారేంటి మేడం, మొత్తం అంతా అంధకారమే, అందులో ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం అంటారా?
Right? We'll try. మన చేతనైనంత వరకు ఈ జన్మల ప్రయాణంలో మన ఆత్మస్వరూపం, నిజస్వరూపాన్ని, మనలో ఉన్న దైవతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నమే చేద్దాం. లోకం అలా ఉంది కదా అని మనం అటు లోకం వైపు ప్రయాణం చేస్తే మళ్ళీ మళ్ళీ పుట్టాలి. మనం పరమాత్ముడి వైపుకు ప్రయాణం చేస్తే చెప్పలేం. చివరి క్షణంలో అయినా సరే నువ్వు వీటన్నిటి నుండి వైరాగ్యాన్ని పొంది ఉత్తమ లోకాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇటువైపు ప్రయాణం చేయడం అంటే ఉత్తరాయణం వైపుకు ప్రయాణం చేద్దాం, దక్షిణాయనం వైపుకి కాకుండా. ఓకే. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వకుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.